Hi, welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాకరకాయ పొడి. జనరల్గా కాకరకాయ చేదుగా ఉంటుందని ఇష్టపడరు కదా, ఇలా ప్రిపేర్ చేసి చూడండి. మనకు చేదు అనేది అస్సలు తగలదు, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనం ఇది రైస్కి, రోటీకి ఎలా అయినా తినొచ్చు, దోశకు కూడా తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దానికోసం నేనైతే ఒక పావు కేజీ వరకు కాకరకాయలను తీసుకుంటున్నాను. పైన పొట్టు ఏం తీయాల్సిన అవసరం లేదు, అలాగే లోపటి గింజలు కూడా ఏం తీయకండి. నీట్గా కడిగేసి ఇలా ముక్కల్లాగా కట్ చేసేసుకోండి. కాకరకాయలన్నిటినీ ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి కాకరకాయలు వేయించడానికి ఆయిల్ వేయండి. మరీ ఎక్కువగా ఆయిల్ వేయకండి. మనం కాకరకాయలు వేయించిన తర్వాత ఆయిల్ అనేది చేదవుతుంది కాబట్టి వేరే కర్రీస్లో వేయడానికి వీలుండదు కాబట్టి కొంచెం వేసి రెండు మూడు వాయిల కింద వేయించుకుందాం. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ వేయించుకోవాలి. చూడండి, మనకు బ్రౌన్ కలర్ లాగా రావాలి, కొంచెం క్రిస్పీగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మాడకూడదండి, మాడకుండా చూసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుంది. మిగతా వాటన్నిటిని కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేయించుకోండి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లగా అయ్యేంత వరకు దాన్ని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక సగం కప్పు పల్లీలను కూడా వేయించుకోండి. పల్లీలను ఇదే ఆయిల్లో వేయించుకోండి. వేయించి వీటిని కూడా పక్కన పెట్టేసుకోండి సపరేట్గా. తర్వాత దీంట్లోకి కరివేపాకు ఒక నాలుగైదు రెమ్మల వరకు కరివేపాకును కూడా వేయించుకోండి. ఈ ఆయిల్ని మనము కర్రీలో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ అలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా చింతపండు, మనం ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసేసేయండి. పూర్తిగా చల్లగైన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. అలా అయితే మనకు పొడి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. వెల్లుల్లిది ఒక గడ్డ పూర్తిగా తీసుకోండి, ఇలా పాయల్లాగా తీసేసి వేసేసుకోండి. అలాగే మనం వేయించుకున్న పల్లీల దాంట్లో కొన్ని పల్లీలను ఇందులో వేయండి. అలాగే కరివేపాకు కూడా కొద్దిగా పక్కన పెట్టుకొని కొంచెం ఇందులో వేసుకోండి. ఇప్పుడు కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం పడుతుందండి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్. ఈ కొలత అయితే కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఒక సగం చెంచా చక్కెర వేసుకోండి. వన్ స్పూన్ జీలకర్ర. మీకు ఎక్స్ట్రాగా కారం, సాల్ట్ ఏం పట్టదు. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో ప్రిపేర్ చేసుకోండి. ఇలా ఫైన్గా మిక్స్ పట్టేసుకోండి. మరీ సన్నగా కాకుండా కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
మనం మిక్సీ పట్టేటప్పుడు మొత్తం ఒకేసారి పట్టకుండా మధ్య మధ్యలో కలుపుతూ పట్టండి. అలా అయితే పొడిలాగా వస్తుంది. మిగిలిన పల్లీలని కరివేపాకుని కూడా ఇందులో వేసి కలిపేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ పొడి రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చేదు అస్సలు ఉండదు. Thank you for watching.